చిరంజీవి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మేకల రాములు యాదవ్ గారికి, అదేవిధంగా మునుగోడు ముద్దుబిడ్డ ఈశ్వరమ్మ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. సభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని సన్మానించవలసి.
Sir, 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 photo sir. Sir, photo sir.
Event organiser Gogu Ravi చేస్తా ఉన్నాం.
లైటింగ్ పర్సన్ ఒకసారి.
యాదవ సోదరులకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. శ్రీకృష్ణుని వంశస్థులమని, మాట ఇస్తే తప్పరని, విశ్వాసానికి మరో పేరంటే యాదవ కులస్తులు అని చెప్పేసి ఒక పేరున్నది. ఎక్కడైనా సరే ఎప్పుడైనా నమ్ముకున్న వ్యక్తి విశ్వాసం ప్రకటించడంలో ఎవరైనా కులం ముందుంది అంటే అది యాదవ కులం అని చెప్పి కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి మనం వింటున్నాం. అటువంటి సోదరులందరూ కూడా రాబోయే రోజుల్లో మీకు అన్ని రంగాల్లో మీ భవిష్యత్తుకు నేను అండగా ఉంటా. మీ అందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి జీవితంలో మీ అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, హైదరాబాద్లో వేరే ఒక ప్రోగ్రామ్ ఉంది కాబట్టి నేను ముందుగా పోతున్నా కాబట్టి సిపిఐ తరఫున కాంగ్రెస్ సిపిఐ పొత్తుంది కాబట్టి నేను పోటీ చేస్తానని కాంగ్రెస్ పార్టీ తరఫున అంటే నా కోసం ఈ ఎమ్మెల్యే సీట్ వదులుకున్నాడు. అప్పుడే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నా సమక్షంలోనే మాటిచ్చింది, నెల్లికంటి సత్యం గారికి సిపిఐ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి. ఇచ్చిన మాట ప్రకారం నేను కూడా హైకమాండ్ చెప్పి తప్పకుండా ఒక మంచి యాదవ కులస్తుడు, మంచి నాయకుడు, పోరాటం చేసి కమ్యూనిస్ట్ నాయకుడు ఇవ్వాలని చెప్పి కొట్లాడి మనం ఎమ్మెల్సీ సాధించుకున్నాం. కావున రాబోయే రోజుల్లో కూడా నేను, నెల్లికంటి సత్యం గారు, రాజారాం యాదవ్ స్టేజ్ మీద రావాలని కూడా.